టీడీపీ అధినేత చంద్రబాబు మీద నమ్మకం లేకే కూటమి మేనిఫెస్టోపై ప్రధాని మోదీ ఫోటో వేయడానికి బీజేపీ నిరాకరించిందన్నారు ఏపీ Deputy CM Kottu Satyanarayana. పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం అలంపురం గ్రామంలో తాడేపల్లిగూడెం వైసీపీ అభ్యర్థి కొట్టు సత్యనారాయణ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామాల్లో పర్యటిస్తూ ప్రజల్ని కలుసుకున్నారు. డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణకు మహిళలు హారతులు పట్టారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణ మాట్లాడుతూ మేనిఫెస్టోను ఎంతో పవిత్రంగా భావించే నాయకుడు తన నేత వైఎస్ జగన్ అని, మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చి ధైర్యంగా మీ ముందుకు ఓట్లు అభ్యర్థించేందుకు వస్తున్నామన్నారు. కాపీ చేసిన హామీలను, నెరవేర్చని హామీలను మేనిఫెస్టోలో పొందుపరిచిన ఘనత చంద్రబాబుకే దక్కిందన్నారు. ప్రజలు వైసీపీ ప్రభుత్వం పట్ల సానుకూలంగా ఉన్నారని, ఈ ఎన్నికల్లో తిరిగి సీఎం జగన్కు పట్టం కడతారన్నారు. చంద్రబాబు మాయ మాటల్ని ప్రజలు నమ్మే స్థితిలో లేరని, ఎన్ని పార్టీలు కలిపి వచ్చినా ఏపీలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లకు నూట డెబ్బై ఐదు సీట్లను వైసీపీఏ గెలుస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
నరేంద్ర మోడీ ఈ కూటమిలో వాళ్ళు కలిసి ఉన్నారు. చంద్రబాబు జనసేనతో పాటు బీజేపీ కూడా కలిసి ఉంది. బీజేపీ అధ్యక్షుడు కానీ కూడా తేడా లేకుండా ఆ కుంభాభిషేకం జరపడం అన్నది ఇది చాలా అద్భుతం. ఇటువంటి మహాకుంభాభిషేకం మేము ఎప్పుడు చూడలేదని కంచి కామకోటి పీఠాధిపతుల వారు ఆయన అభి ఆయన చెప్పడం.